BRS కు మరోసారి అధికారం కలేనా? కేటీఆరే ఒప్పుకున్నాడా? మున్సిపల్ ఎన్నికల ప్రచారం మరికొన్ని గంటల్లో ముగుస్తుందనగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన తాజా కామెంట్లు ఆ పార్టీ కేడర్ను కన్ఫ్యూజన్లో ముంచెత్తాయి. రెండేండ్ల తర్వాత అధికారం మాదే, కాంగ్రెస్ కథ ముగిసింది, రెండేండ్లలో ఆ పార్టీ చేసిందేమీ లేదు, మున్సిపల్ ఎన్నికల ఫలితాలతో ఆ పార్టీ పతనం స్టార్ట్, వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, ఇప్పుడు ఆగిపోయిన అభివృద్ధి పనులన్నిటినీ అప్పుడు పూర్తి చేస్తాం. ఇవి నిన్న మొన్నటిదాకా కేటీఆర్ చేసిన గంభీర ప్రకటనలు. కానీ తొర్రూరులో జరిగిన బహిరంగ సభలో మాత్రం ఇందుకు భిన్నమైన కామెంట్లు చేశారు. అధికారంలోకి వస్తామో రామో అనే సందేహంతో కూడిన వ్యాఖ్యలు చేశారు. దీంతో నిన్నటిదాకా ఉత్సాహంతో ఉన్న కేడర్ తాజా వ్యాఖ్యలతో గందరగోళంలో పడ్డారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తొర్రూరులో జరిగిన ర్యాలీలో కేటీఆర్ చేసిన మాటల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గడం పార్టీ కేడర్లోనే సరికొత్త చర్చకు దారితీసింది. సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ప్రసంగిస్తూ తప్పిదారి, మళ్లీ గులాబీ జెండా గెలిచిందనుకో నీకుంటది అని వ్యాఖ్యానించారు. రెండేండ్ల తర్వాత మళ్లీ వచ్చేది మా పార్టీయే అంటూ నిన్నటిదాకా ధీమాతో వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ మున్సిపల్ ఎన్నికల ప్రచారం ముగియడానికి ఒకరోజు ముందు ఈ కామెంట్లు చేయడం గమనార్హం. తప్పిదారి అని ఎందుకు వ్యాఖ్యానించాల్సి వచ్చిందనేది అర్థం కాక శ్రేణులు అయోమయంలో పడ్డారు. పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, మళ్లీ అధికారంలోకి వస్తుంది అనే మాటలకు బదులు అనుమానంతో కూడిన కామెంట్ చేయడం సెల్ఫ్ గోల్ చేసుకున్నట్లేనని వారి భావన. బాన్సువాడ బీచ్ కుందలో జరిగిన మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద నిప్పులు చెరిగారు. ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరిగిందని, రోజులు దగ్గర పడ్డాయని అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఎలాగూ కాంగ్రెస్ కు నెగిటివ్ తీర్పు ఇవ్వబోతున్నారు. ఆ తీర్పుతో కాంగ్రెస్ పతనం ప్రారంభమవుతుంది, మళ్లీ గులాబీ జెండా ఎగరడం ఖాయం అని అన్నారు. సిరిసిల్లలో జరిగిన రోడ్ షోలలో నేతన్నల శాపం ఈ ప్రభుత్వానికి తగులుతుంది, తాత్కాలిక చీకటి ఇంకా మనకు రెండేండ్లే, గులాబీ జెండా ఎగరడం ఖాయం అని అన్నారు. ఇంతగా కాన్ఫిడెన్స్ వ్యక్తం చేసి ప్రజల్లో స్పష్టమైన మెసేజ్ ఇచ్చిన కేటీఆర్ తొర్రూరు సభలో తప్పిదారి అంటూ మాట్లాడడం మనసులోని భావాన్ని వ్యక్తం చేయడమా, లేక పొరపాటున నోరు జారి అన్నారా, లేక వాస్తవ పరిస్థితి ఇలా మాటల్లో వచ్చేసిందా? ఇలాంటి చర్చలు కేడర్లో మొదలయ్యాయి.